ఉగ్రస్తంభం ట్రెక్కింగ్ శరీరానికి ఒక పరీక్ష, మనసుకు ఒక సాధన, ఆత్మకు ఒక జాగరణ. హిరణ్యకశ్యపుడు బయట ఉన్న రాక్షసుడు కాదు, మనలోని అహంకారమే. ప్రహ్లాదుడు బయట ఉన్న బాలుడు కాదు, మనలోని విశ్వాసమే. ఆ విశ్వాసం పిలిచినప్పుడు దైవం స్తంభం చీల్చుకుని వస్తుంది. ప్రకృతి వైభవం, పురాణగాథ, భక్తి పరాకాష్ట కలిసిన పవిత్ర యాత్ర. లక్ష్మీ నరసింహస్వామికి జై. ఈ ట్రెక్కింగ్ కేవలం అడవిలో ప్రయాణం కాదు, మన భయాలను జయించే ప్రయాణం, మన అహంకారాన్ని వదిలే యాత్ర, భక్తి శక్తిని అనుభవించే దివ్య క్షణం. అహోబిలం. నల్లమల అరణ్యాల మధ్య, మబ్బులు తాకే కొండచరియల మధ్య, ప్రకృతి ఒడిలో దాగి ఉన్న ఒక దివ్య క్షేత్రం అహోబిలం. ప్రకృతి వైభవం, పురాణ గాథ, భక్తి మహిమ మూడు కలిసిన పవిత్ర క్షేత్రం. లక్ష్మీ నరసింహస్వామికి జై. అహో అంటే ఆశ్చర్యం, బిలం అంటే గుహ. దేవతలే ఆశ్చర్యపోయిన స్థలం కాబట్టి దీనికి అహోబిలం అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతాయి. శతాబ్దాలుగా యోగులు, ఋషులు, ఆచార్యులు ఈ కొండల మధ్య తపస్సు చేశారు. మనము ఈ రోజు ఆ దివ్య పాదచిహ్నాలనే అనుసరిస్తున్నాం. త్రేతాయుగానికి ముందే సత్యయుగంలో హిరణ్యకశ్యపుడు అనే అసురరాజు భూమిని వణికించాడు. బ్రహ్మదేవుడి వరంతో అతడు దాదాపు అమరుడయ్యాడు. పగలు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు, మనిషి కాదు, జంతువు కాదు, ఆయుధంతో కాదు. అహంకారం అతడిని అంధుడిని చేసింది. కానీ అతని కొడుకు ప్రహ్లాదుడు మాత్రం విష్ణుభక్తుడిగా నిలిచాడు. ఎక్కడ ఉన్నాడు నీ విష్ణువు అని అడిగినప్పుడు ప్రహ్లాదుడు అన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు ఒక స్తంభాన్ని చూపించి, ఇందులో ఉన్నాడా అని ప్రశ్నించాడు. ఆ క్షణమే ఆ స్తంభం చీలింది. అర్ధమానవుడు, అర్ధసింహం, భయంకరమైన నరసింహ స్వరూపం అవతరించింది. సంధ్య సమయం, పగలు కాదు, రాత్రి కాదు, గడపపై, లోపల కాదు, బయట కాదు, గోర్లు ఆయుధం కాదు. ఇలా వరప్రభావాన్ని ఛేదిస్తూ ధర్మం అధర్మాన్ని జయించింది. ఉగ్రస్తంభం ట్రెక్కింగ్ సులువు కాదు. మొదట కనిపించే దారి సాదాసీదాగా అనిపిస్తుంది. కానీ ఎక్కే కొద్దీ రాళ్ల మధ్య సన్నని మార్గాలు, జారిపడే చర్యలు, కొన్ని చోట్ల చేతులతో పట్టుకుని ఎక్కాల్సిన పరిస్థితి. స్టార్టింగ్ పాయింట్ వరకు వచ్చిన తర్వాత అసలు పరీక్ష మొదలవుతుంది. కొండ చర్యల మధ్య ఇనుప మెట్లు, తాడులు పట్టుకుని ఒక్కో అడుగు జాగ్రత్తగా వేయాలి. ఆ సమయంలో శరీరం అలసిపోతుంది. కానీ లక్ష్మీ నరసింహ నామం మనసుకు బలం ఇస్తుంది. ఆ ఎత్తైన రాతి స్తంభం కనిపిస్తుంది. ఆకాశాన్ని తాకేలా నిలిచిన ఆ ఉగ్ర స్తంభం కేవలం భౌతిక నిర్మాణం కాదు, అది విశ్వాసానికి చిహ్నం. ఈ స్తంభం కేవలం రాయి కాదు, ఇది ధర్మం అహంకారాన్ని జయించిన క్షణానికి సాక్ష్యం. ఇది భక్తి శక్తికి నిదర్శనం. అహో వీర్యం, అహో శౌర్యం, అహో బాహుపరాక్రమం, నరసింహం పరందైవం, అహోబిలమహోబలం. హిరణ్యకశిపోర్వక్ష శిలాటంక నఖాలయం సింహనాదమహాఘోరం నరసింహం నమామ్యహం ప్రహ్లాదార్తిహరం వందే పాపదాహక పావనం స్తంభావిర్భూత దేవేశం లక్ష్మీనరసింహమాశ్రయే.